Telugu రాష్ట్రాల్లో మరోసారి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం కారణంగా మరో 4 రోజులు అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. మధ్య వాయువ్య బంగాళాఖాతంలో మంగళవారం ఏర్పడిన అల్పపీడన కారణంగా ఆంధ్రప్రదేశ్లో కుండపోత వర్షాలు కురుస్తాయని ఐఎండీ అంచనా వేసింది. తెలంగాణ రాష్ట్రంలో కూడా కుంభవృష్టి వర్షాలు కురిసే అవకాశం ఉందని ఇటు వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. అయితే మనం గత 2 రోజులుగా చూస్తే వర్షం పడుతుంది, మళ్ళీ మార్నింగ్ నుంచి కూడా ఎండ ఎక్కువగా ఉంటుంది, మళ్ళీ ఈవినింగ్ మధ్యాహ్నం అయ్యేసరికి వర్షం కురిసే పరిస్థితి నెలకొంది. సాధారణంగా అక్టోబర్లోని సెప్టెంబర్లోని మనకు వర్షాలు ఎక్కువగా కురుస్తూ ఉంటాయి. అయితే ఈసారి మాత్రం సెప్టెంబర్ మాసంలో భారీ వర్షాలతో పాటు మధ్య మధ్యలో వర్షాలకు బ్రేక్ ఇస్తూ ఎండలు కూడా తీవ్రంగా అయ్యాయి. ఒక 3 డేస్ అయితే మనకు కంటిన్యూగా ఎండలే ఉన్నాయి, అసలు వర్షం పడే పరిస్థితి అయితే ఎక్కడా కనిపించలేదు. అయితే ఇప్పుడు తాజాగా మరోసారి బంగాళాఖాతంలో అల్పపీడన ద్రోణి ఏర్పడడం వల్ల ఆ ఎఫెక్ట్తో ఇటు తెలంగాణ అటు ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాలు కూడా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు చెప్తారు. ఈ 3 రోజుల పాటు మనకు తెలంగాణలో కొన్ని జిల్లాలు, అటు కోస్తాంధ్రలోని, ఉత్తరాంధ్రలోని, అదేవిధంగా రాయలసీమలోని కూడా పలు చోట్ల భారీ నుంచి ఓ మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు అంచనా వేస్తారు. అసలు ముందుగా తెలంగాణ విషయానికి వస్తే తెలంగాణలోనైతే ఇవాళ మధ్యాహ్నం నుంచి ఈవినింగ్ సాయంత్రం వరకు కూడా వర్షం కురిసే అవకాశం ఉందని మన హైదరాబాద్ వాతావరణ శాఖ పేర్కొంది. తెలంగాణలోని మెయిన్గా కొన్ని జిల్లాలకైతే ఎల్లో అలర్ట్ కూడా జారీ చేశారనమాట. ఈ నెల 27 వరకు ఆదిలాబాద్, రాజన్న, సిరిసిల్ల, మెదక్, కామారెడ్డి, నిర్మల్ జిల్లాలకు వాతావరణ శాఖ ఏం చేసింది, ఎల్లో అలర్ట్ని జారీ చేసింది. అటు అల్పపీడనం కారణంగా హైదరాబాదు, ఆదిలాబాదు, నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల, రాజన్న సిరిసిల్ల, మెదక్, కామారెడ్డి జిల్లాల్లో కొన్ని చోట్ల భారీ వర్షాలు కురుస్తాయని కూడా హైదరాబాద్ వాతావరణ శాఖతో పాటు ఐఎండీ కూడా అంచనా వేసింది. ఇక ఇవాళ అయితే మనకు తెలంగాణలోని ఉత్తర మధ్య జిల్లాలు ఉంటాయి. ఏమైనా ఉత్తర తెలంగాణ ఈ జిల్లాలో ఏమవుతుందంటే అర్ధరాత్రి సమయంలో శక్తివంతమైన ఉరుములతో, అంటే చాలా భయంకరమైన ఉరుములు మెరుపులతో కూడా వర్షాలు పడతాయని అధికారులు పేర్కొన్నారు. హైదరాబాద్లో నిన్న మాదిరిగానే మళ్ళీ ఇవాళ కూడా మనకు మధ్యాహ్నం నుంచి వర్షం స్టార్ట్ అవుతుంది. రాత్రి వరకు కూడా వర్షం కురిసే అవకాశాలు ఉన్నాయని, వరుసగా 6వ రోజు కూడా ఉరుములు వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు.